ఆంధ్రప్రదేశ్లో మరో ఎన్నిక యుద్ధం జరగబోతుంది. ఇంతకీ ఎక్కడ ఆ ఎన్నికలు, ఎందుకు జరుగుతుంది, సో ఏ విధంగా ఉండబోతుంది? విషయం ఏంటి అంటే, ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలలు అవుతుంది అనుకోని, అఫ్కోర్స్ ఎన్నికల ఫలితాలు వచ్చి, సో ఈ క్రమంలో మొట్టమొదటిసారి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎన్నిక జరగబోతుంది. ఇంతకీ ఎక్కడ ఎన్నిక అంటే ఉత్తరాంధ్రలోని ఉమ్మడి విశాఖపట్నం జిల్లా. సో అక్కడ ఒక ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఎన్నిక జరగబోతుంది. ఎందుకు వచ్చింది ఆ యొక్క ఎమ్మెల్సీ మీద ఉప ఎన్నిక అని అంటే, ఏదైతే వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వంశీకృష్ణ యాదవ్ తను తన పార్టీకి రాజీనామా చేసేసి ఏదైతే జనసేనలో జాయిన్ అయ్యి ఇప్పుడు విశాఖపట్నంలోని ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందాడు. ఈ క్రమంలో ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ కాదు. సో ఆ స్థానం కోసమే ఇప్పుడు స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ స్థానిక సంస్థల కోటాలో అని అంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇలా కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా ఓటర్లే. సో ఈ క్రమంలో గత ఎన్నికల్లో అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ అధికారంలో ఉంది కదా, అప్పుడు ఆ సమయంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరగటం. సో ఈ క్రమంలో ఏమవుతుందంటే పవర్లో ఎవరుంటే వాళ్ళ ప్రభావం, వాళ్ళ బలం గట్టిగా చూపించుకోగలుగుతారు. కాబట్టి అక్కడ స్థానిక సంస్థల్లో మెజారిటీ స్థానాలన్నీ కూడా వైసీపీయే గెలుపొందింది. ఏది 2020లో. ఈ క్రమంలో అసలు మొత్తం మీద ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఈ స్థానిక సంస్థల సంబంధించిన ఓటర్లు ఎంతమందో తెలుసా? 841. సో ఈ 841లో వైసీపీకి సంబంధించిన వాళ్ళు 615 మంది, ఇక టీడీపీ జనసేనకు సంబంధించి 215 మంది ఉన్నారు. సో విడిగా ఒక 11 మంది మాత్రం ఫ్రీగా ఉంది, ఒక 11 స్థానాలకు సంబంధించి. సో ఇప్పుడు ఈ 615 మంది బలంతో వైసీపీ ఉంటే వీళ్ళ ఓట్లన్నీ కూడా ఒకవేళ వైసీపీకి పడితే ఖచ్చితంగా ఆ ఎమ్మెల్సీ స్థానం గెలుచుకోవడం పెద్ద విషయమేం కాదు. కానీ అలా జరిగే అవకాశం ఉందంటే కష్టంగానే భావించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీ ఫిరాయించే పనిలోనే ఉన్నారు. ఎందుకంటే తాజాగా మనం ఒక వీడియో కూడా చేసాం. విశాఖపట్నంలో 12 మంది కార్పొరేటర్లు, 7గురేమో తెలుగుదేశం పార్టీలోకి, 5గురేమో జనసేనలోకి వెళ్ళారు అని చెప్పేసి ఒక వీడియో చేసుకున్నాం. సో ఆ విధంగా అధికారంలో ఉన్న పార్టీ వైపే ఈ యొక్క స్థానిక సంస్థలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మొగ్గు చూపుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఆ ప్రభావం ఉంటుంది. మరి ఈ క్రమంలో వైసీపీ పరిస్థితి ఏంటి? బలానికైతే గట్టిగా ఉంది నెంబరు, కానీ వారందరూ ఈసారి వైసీపీకే సపోర్ట్ చేస్తారా? అసలు ముందు అభ్యర్థులు ఎవరు అని అంటే ఇక్కడ మరొక ట్విస్ట్ ఉంది.
సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడైనటువంటి botsa satyanarayana గారు, ఆయన కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఆయనకి వైసీపీ తరపున ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని నిలబెట్టే పరిస్థితి అయితే నెలకొంది. మరి ఆపోజిట్గా అంటే కూటమి తరపున ఎవరు నిలబెడతారనేది క్యాండిడేట్ ఖరారు కాలేదు, కానీ botsa satyanarayana గారి పేరు మాత్రం ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బొత్స గారికి పేరుని ఎందుకు అనౌన్స్ చేశారు? ఇది కూడా ఆలోచించవలసిన అంశమే. ఎందుకంటే ఇటీవల అనేక రకాలైన వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఏంటి అంటే బొత్స గారు పార్టీ వీడే యోచనలో ఉన్నారు అని చెప్పేసి. సో పార్టీ వీడితే ఏ పార్టీలోకి వెళ్తారు ఏంటి అవన్నీ తర్వాత విషయం. కానీ వైసీపీ నుంచి తప్పుకుంటే ఇప్పుడు వైసీపీ పరిస్థితి అసలు సాధారణంగానే ఏంటి, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు వంటి బొత్స గారు దూరం అయితే ఇంకా పార్టీ పరిస్థితి ఏంటి? అసలు మామూలుగానే ఉత్తరాంధ్రలో వైసీపీ లేదు. ఏది మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు చూసుకుంటే కేవలం ఆ అరకు పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్న 2 అసెంబ్లీ స్థానాలు మాత్రమే గెలుపొందింది వైసీపీ. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఆ botsa satyanarayana గారు లాంటి పెద్ద తలకాయ కూడా తప్పుకుంటే ఏమైపోతుంది? సో పార్టీ ఉనికికే ప్రమాదం. సో అందుగురించే బొత్స గారికి ఖచ్చితంగా ఆ సీట్ ఇస్తే ముందు ఆయన ఉంటారు పార్టీలో అనే ఉద్దేశం కావచ్చు, లేదా బలమైన నాయకుడు ఆయనే కాబట్టి ఉత్తరాంధ్రలో ఆయనకి ఇవ్వడం అని కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు. కానీ బొత్స గారి వ్యూహాలకి ముందల కాళ్ళకి బంద వేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహానిగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఉమ్మడి విశాఖపట్నంలో మరి అక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మొత్తం కూటమికి సంబంధించిన వాళ్ళే. సో ఖచ్చితంగా వాళ్ళ ప్రభావం ఈ స్థానిక సంస్థల వారిపైన ఉంటుంది కదా. అది ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అట్లా కార్పొరేటర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏ విషయం ఉన్నా సరే ఆటోమేటిక్గా స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి లేకపోతే ఎంపీ దగ్గరికి వెళ్ళాలి. సో ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు? అందరూ కూడా కూటమికి సంబంధించిన వాళ్ళు. సో ఆటోమేటిక్గా సంఖ్యాపరంగా అక్కడ వైసీపీ ఉన్నా వాళ్ళందరూ కూడా ఈసారి వైసీపీకి ట్రావెల్ అవుతారా అంటే అది పెద్ద అతిశయోక్తే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వైసీపీకి సపోర్ట్ చేసుకుని గెలిపించుకునే ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు botsa satyanarayana గారిని అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన సొంత నియోజకవర్గంలో ఆయన ఓడించారు. మరి అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇప్పుడు విశాఖపట్నంలో ఎమ్మెల్సీగా నిలబెడితే ఏమాత్రం గెలిచే అవకాశాలు ఉంటాయంటారు? ఇదే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా ఆయన సతీమణి బొత్స ఝాన్సీ గారిని నిలబెట్టారుగా, ఏం జరిగింది? పైగా విశాఖపట్నం వాసులు మామూలు వాళ్ళు కాదు. మీకు ఆంధ్రప్రదేశ్ రాజకీయం మొత్తం చూస్తే ఒక్క విశాఖపట్నం జిల్లానే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. సో 2019 అసెంబ్లీ ఎన్నికల్లో Vijayawada east, west, north, south ఈ 4 నియోజకవర్గాలని కూడా త్రిముఖ పోటీలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. సో దానికి గల కారణం ఏంటి? ఒకటి, తెలుగుదేశం పార్టీ బలంగా ఉండటంతో పాటుగా ఏదైతే హుదూద్ తుఫానికి విశాఖపట్నం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. ఈ క్రమంలో chandrababu నాయుడు గారే స్వయంగా అక్కడ అన్ని దగ్గరుండి చూసుకొని పర్యవేక్షించి సెట్ రైట్ చేశారు. సో ఆ కృతజ్ఞతా భావంతో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. మీరు 2014 ఎన్నికలు కూడా తీసుకుంటే వైఎస్ విజయమ్మ గారు స్వయంగా ఎంపీగా పోటీ చేసినా కానీ ఆవిడని ఓడించారా?
సో ఆ విధంగా అక్కడ ట్రాక్ రికార్డ్ కనుక తీసుకున్నట్లయితే వైసీపీకి పెద్ద ఫలితాలు ఏమి రాలేదు. కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికలంటే అది కొంచెం మెహర్బానీతోనో హడావుడి చేసో బలవంతంగానో లేకపోతే బెదిరించో ఏదో ఒక రకంగా ఆ స్థానాలను కైవసం చేసుకుంటారు. కానీ దాన్ని పరిగణలోకి తీసుకోలేము. ఏదైతే ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు జరుగుతాయో ఎంపీ స్థానాలకు సంబంధించి వాటిని మాత్రం ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలి. సో ఇప్పుడు అంటే గతంలో స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో వైసీపీ అధికారం ఉంది కాబట్టి వాళ్ళు ఏదో రకంగా చేసి అవన్నీ కూడా వాళ్ళ ఖాతాలో వేసుకోగలిగేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే సస్యేమిరా ఉండదు. సో అఫ్కోర్స్ ఇక అది అభ్యర్థులను బట్టి కూడా కొంతవరకు ప్లే అవుతుంది అనుకోండి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ఎన్నికగానే భావిస్తారు, అటు వైసీపీ కావచ్చు, ఇటు కూటమి కావచ్చు. ఎందుకంటే ఒక ప్రక్కన chandrababu నాయుడు గారు, pawan kalyan గారు వాళ్ళు ఏ విధంగా కలిసికట్టుగా ప్రయాణం చేస్తున్నారు, అదేవిధంగా ఆ క్యాడర్ అంతా కూడా ఎలా కలిసి పనిచేస్తున్నారు అనేది మనం మన ఎన్నికల్లోనూ చూసాం. బ్రహ్మాండంగా ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా అయ్యింది. సో ఇటువంటి తరుణంలో వారిద్దరూ కూడా ఇప్పుడు ఈ ఎన్నికకి ఉమ్మడి అభ్యర్థిని నిలబెట్టి ఏ విధంగా వైసీపీని ఓడించాలి అనేది వాళ్ళ వ్యూహంలో భాగం, తప్పేమి కాదు. అయితే ఇక్కడ వైసీపీకే చాలా ప్రధానం ఈ ఎన్నిక. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల కోటాలో ఎన్నిక ఏదైతే జరగబోతుందో ఇది కూడా ఓటమి పాలయ్యారనుకోండి, మరి దాదాపుగా పరిస్థితి వైసీపీకి ఎట్లా ఉంటుంది, ఎంత గడ్డుగా ఉంటుందో ఇక మీరే అర్థం చేసుకోండి. అఫ్కోర్స్ గెలుస్తుందనే స్కోప్ కూడా చాలా తక్కువగానే ఉంటుందనుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఎటువంటి వ్యూహాలు రచిస్తారు ఏంటి అని అంటే మనం గత ఎన్నికల్లో మరి ఆయన ఏ ఈక్వేషన్ల మీద బొత్స ఝాన్సీ గారికి ఇచ్చారో కానీ ఘోర ఓటమిని చవిచూశారు. సో ఈ క్రమంలో ఇక్కడ అక్కడనే ఉందిలే, యావత్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఆ కూటమి గాలి అలా వీచింది. సో ఇప్పుడు అదే ప్రభావం రేపు ఆ ఉప ఎన్నిక మీద కూడా పడబోతుందా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడి 2 నెలలే, ఈ 2 నెలల సమయంలోనే ఈ విధంగా జరుగుతుంది అని అంటే డ్రాస్టిక్గా ఫలితాలు మారిపోయే అవకాశాలు అయితే తక్కువ. సో రేపు ఆగస్టు 6వ తేదీన ఈ ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ కూడా వెలువడించనుంది ఎలక్షన్ కమిషన్. సో ఇక్కడ మరి ఒక విధంగా చెప్పాలంటే ఒక ప్రతిష్టాత్మకమైన ఎన్నికగానే పరిగణిస్తారు ఇరు పార్టీలు, అటు వైసీపీ కావచ్చు, ఇటు కూటమికి సంబంధించిన నాయకులు కావచ్చు. సో కూటమికి సంబంధించి మరి నాయకుల్ని ఎవరిని డిసైడ్ చేస్తారా ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉప ఎన్నిక యుద్ధం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.